దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనం. యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు. Praise Lord. ఈరోజు కీర్తనాకారుడు దావీదు తన జీవితంలో ఏదైతే బాధ ఉందో, ఏదైతే రోదన ఉందో, ఆ రోదన ఎవరికి చెప్పాడు? ఎవరికి చెప్పడం వల్ల ఆ రోదన ధ్వని విని ఆయన జవాబు దయచేశాడని మనకి తెలియజేస్తున్నా అంటే దేవునికి చెప్పాడంట. యెహోవాకు నా రోదన ధ్వని వినిపించాను. ఎప్పుడైతే ఆయన వినిపించాడో, వినిపించిన వెంటనే ఆయన ఆయనకి జవాబు ఇచ్చాడు. మన జీవితంలో కూడా మనం ఎంతకాలం నుంచో కన్నీటి బాధతో, వేదనతో, రోదనతో ఉన్న రోజులు ఉండే ఉంటాయి. చాలామంది రోదించి ఏడ్చి కుటుంబం గురించి, భర్త గురించి, భార్య గురించి, బిడ్డల గురించి ఎంతగా రోదించేవాళ్ళు లేకపోలేని ఉంటారు. ఈరోజు దావీదైతే దేవుని వైపు చూశాడు. నా రోదన ధ్వని నేను దేవునికే చెప్పాను, మనుషులకి ఎవరికి చెప్పను. మనుషులకి చెప్తే నన్ను నిందించారు, అవమానిస్తారు. కానీ దేవునికి చెప్తే దేవుడు తోడుగా ఉంటాడు, నా హృదయానికి నెమ్మదిని ఇస్తాడు. నా హృదయానికి ఏదైనా నెమ్మది కావాలంటే దేవునికి చెప్పేవారు ఉండాలి. ఈరోజు నా రోదన ధ్వని ఏదైతే ఉందో ఆ రోదన ధ్వని పర్సనల్ ప్రేయర్లో దేవునికి చెప్పు, దేవుడు జవాబిస్తాడు. జవాబు ఇవ్వడమే కాకుండా నీకు నెమ్మది కలుగజేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ తండ్రి, ఘనమైన దేవా, కృపగలిగిన దేవా, దయగలిగిన రాజా, నీకు వందనాలు స్తోత్రాలు దేవా. అయ్యా, దావీదు చెప్తున్నాడు, నా రోదన ధ్వని ప్రభా మీకు చెప్పే ఉన్నాడు ప్రభా. అయ్యా, మేము విన్నప్పుడు ప్రభా, ఏదైతే అపాయం వచ్చిందో, ఏదైతే బాధ వచ్చిందో, ఆ బాధ నుంచి, సమస్య నుంచి విడుదల కలిగించావు ప్రభా. ఈరోజు ప్రభా, మేము కూడా మా ఎన్నో సమస్యలతో, ఎన్నో బాధలతో మా రోదన ధ్వని ఎవరికి చెప్పినా ప్రభా.